నాణ్యత లోపాల కారణంగానే RFCL చీటికి మాటికి మెయింటెనెన్స్ కు రావటం, షట్ డౌన్ చేయటం జరుగుతుందని, నాణ్యత లోపాలకు కారణమైన ఈఐఎల్ సంస్థపై కేంద్ర ప్రభుత్వం సిబిఐ ఎంక్వైరీ వేయాలని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ డిమాండ్ చేశారు. రామగుండం ఎరువుల కర్మాగారం షట్ డౌన్ల గల కారణాలను తెలుసుకోవడం కోసం శనివారం రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ RFCL ఫ్యాక్టరీకి సందర్శించారు. RFCL అధికారులు, ఇంజనీర్స్ ఇండియా లిమిటెడ్ సంస్థ అధికారులతో మాట్లాడి చిటికి మాటికి RFCL లోపాలు రావటం, షట్ డౌన్ కావటంపై ఆరా తీశారు. RFCL జరుగుతున్న మరమ్మతు పనులను పరిశీలించి సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ ఫ్యాక్టరీ షట్ డౌన్ విషయంలో RFCL యాజమాన్యం నిర్లక్ష్యం, కేంద్ర ప్రభుత్వం ఫ్యాక్టరీ భద్రత పట్ల నిర్లక్ష్యం పూర్తిగా కానవస్తుందని ఆరోపించారు. ఫ్యాక్టరీ నిర్మాణం దశలోనే పైప్ పనుల్లో నాణ్యత లోపించినట్లు పరిస్థితులు చూస్తే అర్థమవుతుందని, ఇప్పటికే దాదాపు నాలుగు సార్లు ఫ్యాక్టరీ మెయింటెనెన్స్ కు రావటం, అమోనియా లీక్ కావటం వంటివి జరుగుతున్నాయని, ముఖ్యంగా రైతులకు యూరియా అవసరం ఉన్న సమయంలోనే ఇలాంటివి జరుగుతుందని తెలిపారు. ఈ ప్రాంతంలో పరిశ్రమలు రావాలి, నిరుద్యోగులకు అవకాశాలు రావాలి, పారిశ్రామికరణ పెరగాలి, అదేవిధంగా ఫ్యాక్టరీలో నాణ్యత లోపించిందని అన్నారు. కేంద్ర ప్రభుత్వం RFCL షట్ డౌన్ పనులను త్వరితగతిన ముగించి RFCL ఉత్పత్తి అయ్యే యూరియాలో యాభై శాతం యూరియానివ్వాలని డిమాండ్ చేశారు. RFCL ఫ్యాక్టరీ సందర్శనలో ఎమ్మెల్యే వెంట market committee chairman Gaddam Tirupati, Congress party నాయకులు మంకాళి స్వామి, డిటి బాలరాజు, ముస్తఫా, ఉల్లంగుల రమేష్, మొహిద్ సన్నీ తదితరులు పాల్గొన్నారు.
ఇది కుట్రనా లేకుంటే నాణ్యత లోపంగా పోయిన కంపెనీ దళారులు ఎవరైతే ఉన్నారో ఆ రోజు వాళ్ళకి టెండర్లు ఇచ్చి నాణ్యత లేనటువంటి పైప్స్ పెట్టడం వల్ల ఇవాళ ఈ ప్రాంత ప్రజల ప్రాణాలతోటి అదే మాదిరిగా రైతులకు న్యాయం జరగకుండా చూసే ఇబ్బంది కలిగి దీంట్లో పనిచేసే ప్రతి కార్మికుడు, వారు చైర్మన్ కావచ్చు, హెచ్ఆర్ కావచ్చు, ఇక్కడ పనిచేసే వాళ్ళు ప్రతిరోజు కూడా అణుబాంబు చుట్టూ తిరిగినట్టుగా ఉంది. ఇది ఇదే మాదిరిగా ఉంటే ఎప్పుడు వెళ్తుందో తెలియక చుట్టుపక్కలనే రోజు ప్రాణాలు బిక్కు బిక్కుమంటూ చూస్తున్న పరిస్థితి కూడా కనబడతా ఉంది. మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, ఇండస్ట్రీ పెట్టమని ఆహ్వానించింది మేమే, కానీ ఇండస్ట్రీకి తగినటువంటి నాణ్యత, ఇండస్ట్రీకి తగినటువంటి భద్రత, ఇండస్ట్రీని ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూసుకునే టెక్నికల్ పర్సనాలిటీస్ ని అరేంజ్ చేసే బాధ్యత కూడా కేంద్ర ప్రభుత్వాన్ని. దాంతో పాటు దీనికి సంబంధించిన ఆఫీసర్ ఏదైనా నిర్ణయం తీసుకోవాలంటే ఢిల్లీకి పోవాలి, ఢిల్లీ రావాలి. వీళ్ళ మొత్తం ఈ వ్యవస్థకున్న ఐదు కంపెనీలు కలిసి ఒక కంపెనీ పెట్టారు RFCL. వాళ్ళకి ఢిల్లీలో ఎందుకయ్యా ఆఫీసు? గోదావరిఖనిలో రామగుండంలో పెట్టొచ్చు కదా, ఇక్కడ ఉంటే ఇక్కడ నిర్ణయం తీసుకోవచ్చు కదా. వీళ్ళు ఢిల్లీ నుంచి ఇక్కడికి వచ్చే వరకు పుట్టుకున్న నిమిషంలో గాలిలో వందల ప్రాణాలు పోయేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి నేను మళ్ళీ మళ్ళీ డిమాండ్ చేస్తున్న మీ ద్వారా, మీడియా ద్వారా ఢిల్లీ ప్రభుత్వాన్ని ఇంబటే ఆఫీస్ ఇక్కడికి పంపించండి. ఎవరైతే దీంట్లో బాధ్యులు ఉన్నారో, ఎవరైతే దీన్ని కన్స్ట్రక్షన్ చేసే కంపెనీస్ ఉన్నారో వాళ్ళపై సిబిఐ ఎంక్వైరీ చేయండి.
నిజ నిజాలు బయటపడతాయి, వారికి తగిన శాస్తి దొరుకుతుంది. దీని నాణ్యత లేని ఏమైనా వస్తువులు ఉంటే అవి రెక్టిఫై చేసి, సరిచేసి ఈ ఇండస్ట్రీని సవ్యంగా నడిచేటట్టు చేసే బాధ్యత కూడా ప్రభుత్వం వెంటనే యుద్ధ ప్రతిపాదికన.